ఈరోజు మన టాపిక్ ఏంటంటే, స్త్రీలు గాజులు ఎందుకు ధరించాలి? గాజులు స్త్రీకి రక్షాకంకణం వంటిది. ఈ గాజులు ధరించడం వెనుక సాంప్రదాయబద్ధమైన ఎన్నో ప్రయోజనాలు దాగి ఉన్నాయి. అప్పుడే పుట్టిన పసిబిడ్డలకు దిష్టి తగలకోకుండా ఉండటానికి నల్ల గాజులు వేస్తారు. ఆ పసిబిడ్డ మెలకువగా ఉన్నప్పుడు చేతులు ఆడిస్తుంటే ఆ చేతులకు ఉండే గాజులు లయబద్ధంగా చేసే చిరు సవ్వడులు ఆ పసివాణ్ణి పలకరిస్తాయి. ప్రాచీన కాలంలో స్త్రీ పురుష భేదం లేకుండా అందరూ గాజులు ధరించేవారు. వీటిని ధరించడం వల్ల మనకు తెలియకుండానే నడకలో ఒక లాలిత్యం, లయ ఏర్పడుతుంది. ముఖ్యంగా ఆడపిల్లలకు చాలా చిన్నతనం నుంచే ఈ గాజుల వాడకాన్ని అలవాటు చేస్తారు. జీవితం చాలా విలువైనది, ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా గాజులాగే పగిలిపోతుంది అనే జీవన సత్యాన్ని చిన్నతనం నుంచే తెలిసేలా చేయటం కోసమే ఆడపిల్లలకు ఈ గాజులు ధరింపజేసే ఆచారాన్ని అలవాటు చేశారు. అయితే ఆడపిల్లకే ఈ జాగ్రత్త అవసరమా, మగవాడికి అవసరం లేదా అనే సందేహం నేటి ఆధునిక పురుషులకు కానీ స్త్రీలకు కానీ కలగటంలో తప్పులేదు. కానీ ప్రాచీన కాలం నుంచి నేటి వరకు స్త్రీని గృహలక్ష్మిగా గౌరవించారే కానీ పురుషుని గృహవిష్ణువుగా గౌరవించిన దాఖలాలు ఎక్కడా లేవు. అందుకే ఇల్లాలని చూసి ఇంటిని చూడమన్నారు పెద్దలు. మగవాడు దుబారా మనిషి అయినా ఆ ఇంటి స్త్రీ జాగ్రత్త పరురాలైతే ఆ ఇంట్లో ఏ లోటు ఉండదు. అందుకే చిన్నతనం నుంచి ఆడపిల్లకు జాగ్రత్త అలవాటు చేయటం కోసమే గాజులు వేశారు. రెండు చేతుల నిండా గాజులు వేసుకుని పట్టుపరికిని కట్టుకుని సాక్షాత్తు లక్ష్మీదేవిలా ఆడపిల్ల నట్టింట్లో తిరుగుతూ ఉంటే చూడటానికి శోభాయమానంగా ఉంటుంది కదా. బోసి చేతులు వేసుకుని నడకలో ఓ లాలిత్యం లేకుండా పెద్ద పెద్ద అంగలేస్తూ రాక్షసుల ఆడపిల్ల తిరిగితే ఏం బాగుంటుంది చెప్పండి. సరే, గాజుల విషయానికి వద్దాం. గాజులు అందానికే కాదు, సౌభాగ్యానికి కూడా చిహ్నం. గాజులు తమ రంగును బట్టి రకరకాల అర్థాలను తెలియజేస్తాయి. ఎరుపు రంగు గాజులు శక్తిని, నీలం రంగు గాజులు విజ్ఞానాన్ని, ఉదా రంగు గాజులు స్వేచ్ఛను, ఆకుపచ్చ రంగు గాజులు అదృష్టాన్ని, పసుపు రంగు గాజులు సంతోషాన్ని, నారింజ రంగు గాజులు విజయాన్ని, తెల్ల రంగు గాజులు ప్రశాంతతను, నలుపు రంగు గాజులు అధికారాన్ని, వెండి గాజులు బలాన్ని, బంగారు గాజులు ఐశ్వర్యాన్ని సూచిస్తాయి. ఈ వీడియో మీకు మీ లైక్ చేసి మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సింది కోరుతున్నాను. ఈ విషయాలన్నీ కూడా నేను నా డిస్క్రిప్షన్లో ఉంచుతాను, కావలిస్తే మీరు మళ్ళీ మళ్ళీ చూసుకోవచ్చు. Thank you.